The first step towards achieving your dreams is having the right coach. Get the best education with Anil Nair Classes and make your 60 plus aptitude exams dreams come true.
Anil Nair Classes, a comprehensive online learning platform for the students preparing for CAT, SSC, Bank PO, CLAT, IPM, placements, and other 60 plus competitive exams of India. You can crack any exam by some unique shortcut techniques with strong conceptual foundations.
Download the app now.
Class start చేస్తాను. ఫస్ట్ ఎగ్జాంపుల్, నేను స్కూల్లో చదివేటప్పుడు ఒక 5th class పిల్లాడు నన్ను అడిగిన క్వశ్చన్ 37 - 19. చాలా జాగ్రత్తగా వినండి సార్. 37 - 19, 37 - 19. జనరల్గా మనకు స్కూల్ టీచర్లు ఏం చెప్తారు? రైట్, 7 9 నుంచి వెళ్ళదు, 10 1 క్యారీ, ఇది 10 అవుతుంది. 17 - 9 8, 3 నుంచి 1 పోయింది, మిగిలింది 2, 2 నుంచి 1 పోయింది, 18. ఇదే కదా సార్ మనకు స్కూల్లో చెప్పేది. 37 - 19, ఇది 18, ఇది ఆన్సర్. 1 క్యారీ 1 రైట్, అది 10 అయింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది 10 ఎందుకు అయిందో అడుగు తెలియదు. దాని తర్వాత ఇలా మీరు చెప్పారనుకోండి, Subtraction అనేది 100లో 95 మందికి అర్థం కాదు. అడిషన్ అంటే 2 కూడేయడం, రైట్. Subtraction ఇలా మీరు చెప్పారనుకో, వాడు క్లాస్ నుంచి పారిపోతాడు. సార్ అసలు ఈ 10 ఎక్కడి నుంచి వచ్చింది సార్, ఈ డివిజన్ వాడికి ఏమీ అర్థం కాదు. నాకు చాలామంది స్టూడెంట్స్ ఒక మెసేజ్ పెట్టారు. ఎప్పుడు ఇది ఆల్మోస్ట్గా ఒక 5-6 వారాల క్రితం ఒక మెసేజ్ పెట్టారు. మెసేజ్ ఏంటంటే, సార్ మనం ఈ రిమైండర్స్ లెక్క మనం నంబర్ సిస్టంలో చూసాం సార్, మిగులుదల రిలేటెడ్ ప్రాబ్లమ్స్. అసలు నేను ఇదంతా ఎందుకు చదువుతున్నాను సార్? ఈ నెగటివ్ రిమైండర్స్ అన్నారు, మీరు పాజిటివ్ రిమైండర్స్ అన్నారు, ఇదంతా మనకు రియల్ లైఫ్లో ఉపయోగపడుతుందంటే మ్యాథ్స్లో ఉన్న ప్రతి ఒక్క టాపిక్ కూడా మీకు రియల్ లైఫ్ అప్లికేషన్ నుంచి ఇచ్చిన నామన్క్లేచరే. 37 - 19. ఈ ఆదివారము నేను నా అపార్ట్మెంట్లో ఉన్న పిల్లలకు క్లాస్ చెప్పేటప్పుడు వాళ్ళు నా ఇంటికి వచ్చి అడుగుతున్నారు, Subtraction మాకు అర్థం కాలేదని. ఇలా మీరు కనుక చదువుకొని ఉంటే ఇది రాంగ్ వే ఆఫ్ లెర్నింగ్. మీరు అసలు సబ్ట్రాక్షన్ని కరెక్ట్గా అర్థం చేసుకోలేదు సార్, మీరు సబ్ట్రాక్షన్ని కరెక్ట్గా అర్థం చేసుకోలేదు. ఇంకోటి కూడా చూడండి సార్, ఇవన్నీ మీరు స్కూల్లో మనకు మ్యాథ్స్ ఏదైనా subject right, LKG UKG teacher ఏంటంటే ఒక స్పాంజ్ లాగున్న ఒక 4 సంవత్సరాలు 5 సంవత్సరాలు ఉన్న ఒక చైల్డ్ మైండ్ని అర్థం చేసుకొని కొత్త సబ్జెక్ట్ని మైండ్లోకి ఎక్కించడం అది చాలా కష్టతరమైన పని. మీకు వయసు పెరిగే కొద్దీ మీకు అర్థమవుతుంది, ఒక కరెక్ట్ టీచర్ దొరికితే మన way of looking at things ఎలా మారుతుందో. Subtraction చాలా మంది నాకు అడిగే డౌట్లన్నీ కూడా బేసిక్ డౌట్లే సార్. ఈ బేసిక్ డౌట్స్ ఎక్కడి నుంచి వచ్చాయి? రైట్, వాళ్లకు స్కూల్లో ఫౌండేషన్ చెప్పకుండా 96 into 97, 96 into 97 మనకు ఎలా చెప్తారు? 6 7s are 42, 9 7s are 63 plus 4 67, 9 6 are 54, 9 9s are 81 plus 6 86. ఇదేమో 9 3 1 2. మనకి ఇలానే కదా సార్ మల్టిప్లికేషన్ చెప్పింది, రైట్? ఫస్ట్ మీకు వచ్చే డౌట్, సార్ ఇక్కడ ఖాళీ ఎందుకు వదిలిపెడుతున్నాం? ఇలా మీరు బండగా సాల్వ్ చేసుకుంటూ వెళ్తారు సార్, బండగా సాల్వ్ చేసుకుంటూ వెళ్తారు. అసలు చాలా మందికి డిజిటల్ సమ్ మీద నేను ఎక్కువ క్లాసులు తీసుకున్నప్పుడు చాలా మందికి 234 divided by 9, 234 divided by 9. దీన్ని ఫస్ట్ ఏం చేస్తారు సార్? మనము డిజిటల్ సమ్ 9 2s are 18, 6 54, 9 6 are 54 మామూలుగా డివిజన్ చేస్తారు, రైట్? ఈ 9కున్న ప్రత్యేకత ఏంటి sir? Digital sum. Digital sum అంటే ఏంటి? Remainder divided by 9. ఒక 3 ఎగ్జాంపుల్ తీసుకున్నాను. ఈ 3 ఎగ్జాంపుల్ తీసుకున్నాను. సబ్ట్రాక్షన్లో కన్ఫ్యూజ్ అవుతారు, మల్టిప్లికేషన్లో కన్ఫ్యూజ్ అవుతారు, రైట్? ఈ డివిజన్ బై 9, 99, 999 వీటిలో మామూలు డివిజన్ ఇవన్నీ జనరిక్ డివిజన్ మెథడ్స్ సార్, ఇవన్నీ జనరిక్ డివిజన్ మెథడ్స్. అందుకే 7th 8th fundamentals చాలా ఇంపార్టెంట్ సార్. అది కనుక మీరు తెలియకపోతే మీరు చాలా ఫంబుల్ అవుతారు. జనరిక్ డివిజన్ ఈ 3 డౌట్స్, రైట్, 1 by 1 నేను క్లాస్ స్కూల్లో పిల్లలకు చెబుతూ, ఆ టీచర్లు చెబుతున్న వాళ్లకు, రైట్, చెబుతూ మీరు ఇలా చెప్పకండి, మీరు అలా నేర్చుకొని నేర్చుకొని ఒక బండగొచ్చి ఒక స్టేజ్కి వచ్చి టెక్స్ట్ బుక్లో ఉన్న 200 ప్రాబ్లంలు సాల్వ్ చేస్తే మనకు ఎగ్జామ్ క్లియర్ అవుతామని ఒక అపోహలో ఉంటారు మీరు. అంటే ఆ 200 క్వశ్చన్లు ఇస్తేనే సాల్వ్ చేస్తారు. సపోజ్ ఏమన్నా క్వశ్చన్ ఇచ్చింది అనుకోండి, సార్ పేపర్ మస్తు టఫ్ వచ్చింది సార్, పేపర్ అడ్వాన్స్డ్ లెవెల్లో వచ్చింది సార్. నేను మొన్న ఎస్ఐ పేపర్ చూశాను, చాలామంది పిల్లలు ఏమంటున్నారంటే సార్ క్వశ్చన్స్ క్యాట్లో ఏదీ లేదు, అసలు 8వ తరగతి టెక్స్ట్ బుక్ని మించి ఏ క్వశ్చను కూడా ఎస్ఐ పేపర్ నుంచి అడగలేదు. 8వ తరగతి 6 7 8, 6 7 8లో మీకు చెప్పే టీచర్ అంత బేసిక్స్గా చెప్పలేదు. నీకు బేసిక్స్ స్ట్రాంగ్గా లేవు కాబట్టి నువ్వు ఏదో క్యాట్ పేపర్ అని అనుకుంటున్నావు. చాలా easiest of the paper sir. Now ఇక్కడ చూడండి సార్, 37 - 19, రైట్? రిమైండర్స్. మీరు ఫండమెంటల్స్ కాన్సెప్ట్స్ నేర్చుకోవాలి అని అంటే అనిల్ నాయర్ క్లాసెస్లో మీరు జాయిన్ అయ్యే తీరాలి సార్. ఎందుకనంటే నేను కాన్సెప్ట్ మీదనే ఎక్కువ ఫోకస్ చేస్తాను. 37 - 19 ఈ క్యారీ ఏంటి, రైట్? ఇదంతా ఏంటి సార్ ఒకసారి చూద్దాము. డౌట్ 1, ఈ 3 డౌట్స్, ఇంకో 2 డౌట్స్ కూడా రైట్ నన్ను స్టూడెంట్స్ అడిగారు. ఫస్ట్ ఆ డౌట్స్ క్లారిఫై చేస్తాను. రైట్, నేను ఎక్కువ టైము స్టూడెంట్స్కి కాన్సెప్ట్ చెప్పడం మీదనే ఉంటాను సార్. డౌట్ ఫస్ట్ ఇక్కడ చూడండి సార్. డౌట్ 1 చాలా జాగ్రత్తగా వినండి సార్. డౌట్ 1 కాన్సెప్ట్స్. ఇంకా మీరు లైఫ్లో ఇలా చేయొద్దు sir. Subtraction concepts first one 37 తీసుకోండి. 37 చాలా జాగ్రత్తగా చూడండి సార్. 37 అనేది నంబర్, 37 అనేది నంబర్. ఈ ఒక నంబర్ని మనము రాయాలి అని అంటే కొన్ని అంకెలు యూజ్ చేయాలి, కొన్ని అంకెలు యూజ్ చేయాలి. సపోజ్గా నేను 0 1 అంకెలు యూజ్ చేసి రైట్ ఒక నంబర్ రాస్తే ఆ ఎన్ని అంకెలు యూజ్ చేశాను? 2. కాబట్టి దాన్ని బైనరీ సిస్టమ్ అని అంటాం. దాన్ని నేను బైనరీ సిస్టమ్ అని అంటాను. నా దగ్గర 2 అంకెలు ఉన్నాయి సార్, 0, 1. ఏ నంబర్ అయినా ఈ అంకెల్ని యూజ్ చేసి రిప్రజెంట్ చేస్తాను. 0, 1. సపోజ్గా నా దగ్గర 0 1 2 తిరిగి 9 వరకు, 0 నుంచి 9 వరకు ఎన్ని అంకెలు ఉన్నాయి నా దగ్గర? 10 అంకెలు ఉన్నాయి. ఈ 10 అంకెల్ని యూజ్ చేసి నేను ఏ నంబర్నైనా రాసుకుంటాను. దాన్ని నేనేమన్నాను? డెసిమల్ సిస్టమ్ అని అన్నాను. దాన్ని నేనేమన్నాను? డెసిమల్ సిస్టమ్ అని అన్నాను. డెసిమల్ సిస్టమ్ అని అన్నాను. అట్లా మనకు సపోజ్గా ఫర్ ఎగ్జాంపుల్, సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాను. మీ చేతిలో 10 రూపాయల నోట్లున్నాయి, 50 రూపాయల నోట్లున్నాయి. ఒక షాప్కి వెళ్ళారు, కొంచెం ఏవో వెజిటేబుల్స్ కొన్నారు. వాడు మొత్తం కౌంట్ 500 రూపాయలు అన్నాడు. ఆ 500 రూపాయలు నువ్వు 10 రూపాయలు 50 రూపాయల నోట్లు యూజ్ చేసే ఇస్తున్నావు. 10 రూపాయలు 50 రూపాయల నోట్లు యూజ్ చేసే ఇస్తున్నావు. నీ దగ్గర ఉన్న నోట్లు ఏంటేంటి? ఒకటి 10 రూపాయల నోటు, ఒకటి 50 రూపాయల నోటు. ఈ రెండు కలిపి నువ్వు 500 రూపాయలు ఇస్తున్నావు. అంటే నా దగ్గర రెండే రెండు అంకెలు ఉన్నాయి, 0, 1. ఆ రెండు అంకెల్ని తీసుకొని నేను రైట్ ఒక నంబర్ని రాస్తున్నాను. అది బైనరీ సిస్టమ్. నా దగ్గర 10 అంకెలు ఉన్నాయి, 0 1 2 3 4 5 6 7 8 9. నా దగ్గర 10 అంకెలు ఉన్నాయి. ఈ 10 అంకెల్ని తీసుకొని రైట్ నేను ఒక నంబర్ని రాస్తున్నాను, 0 నుంచి 9. చాలా జాగ్రత్తగా వినండి సార్. ఇది మీరు చాలా ఏంటంటే మీకు కాన్సెప్ట్స్ తెలియకుండా మీరు మల్టిప్లికేషన్ ఎలానో చేస్తారు సార్, ఎలానో చేస్తారు. అలా చెయ్యకుండా చెప్పే పద్ధతి చాలా ఇగ్నోర్ కావద్దు. ఇది చిన్న చిన్న పాయింట్స్ని మీకు దీని పవర్ ఏంటో ఒక 2-5 నిమిషాల్లో తెలుస్తుంది. 3 7 మనం దీన్ని ఇంగ్లీష్ మనము తెలుగులో ఏమంటాం దీన్ని? 37 అని అంటాం. దీన్ని ఇంగ్లీష్లో ఏమంటాం? 37 అని అంటాం. 37, 37 అని అంటాం. 37 ఎక్కడి నుంచి వచ్చింది? Right, 3 10, 3 into 10, 3 into 10 is 30 plus 7. చాలా జాగ్రత్తగా వినండి సార్. 3 into 10 plus 7, దీని వాల్యూ ఎంత? 37. 37 అంటే 3 ఇంటూ 10 ప్లస్ 7. సార్ ఈ 3 ఇంటూ 10 ఎందుకు వచ్చింది? ఇదేమో యూనిట్స్ ప్లేస్లో ఉంది, ఇదేమో టెన్స్ ప్లేస్లో ఉంది. 3 అనేది టెన్స్ ప్లేస్లో ఉంది కదా సార్, కాబట్టి అది 3 ఇంటూ 10 అయింది. 3 అనేది టెన్స్ ప్లేస్లో ఉంది కాబట్టి అదేమైంది? 3 ఇంటూ 10 ప్లస్ 7. చాలా జాగ్రత్తగా వినండి సార్. 123, 123, దీన్ని ఇంగ్లీష్లో ఏమంటాము? 123, 123, 123, 123, 123. 100 అంటే ఎందుకు వచ్చింది? 1 ఇంటూ 100. ఈ ఎగ్జాంపుల్ మీకు ఖచ్చితంగా అర్థం కావాలి సార్. 1 into 100 plus 2 into 10, 2 into 10 plus 3. దీన్నే మనము ఇంగ్లీష్ బోర్డులో 123 అన్నాం. 123 అంటే దాని అర్థం ఏంటి? 1 ఇంటూ 100, 100, 123, 100 ప్లస్ 20 ప్లస్ 3, 100 ప్లస్ 20 ప్లస్ 3. 3 అనేది యూనిట్స్ ప్లేస్లో ఉంది, 2 అనేది టెన్స్ ప్లేస్లో ఉంది, 1 అనేది వందో ప్లేస్లో ఉంది. 1 అనేది వందో ప్లేస్లో ఉంది కాబట్టి దాని ప్లేస్ వాల్యూ ఎంత? 100. 1 అనేది వందో ప్లేస్లో ఉంటే దాని వాల్యూ ఏమైంది? 1 ఇంటూ 100, 1 ఇంటూ 100. ప్లేస్ వాల్యూ ఆఫ్ 1 ఎంత? 100. ప్లేస్ వాల్యూ ఆఫ్ 1 ఎంత? 100. ఎందుకు? 1 అనేది వందో ప్లేస్లో ఉంది కాబట్టి. 3 అనేది ఎన్నో ప్లేస్లో ఉంది? ఇక్కడ 10వ ప్లేస్లో ఉంది కాబట్టి ప్లేస్ వాల్యూ అది ఎక్కడ ఏ ప్లేస్ ఉంటే, ఎక్కడ ప్లేస్ వాల్యూ ఆఫ్ 3 is 30. 3 10వ ప్లేస్లో ఉంది కాబట్టి 30 అయింది, రైట్. 2 10వ ప్లేస్లో ఉంది కాబట్టి 20 అయింది. 1 వందో ప్లేస్లో ఉంది కాబట్టి 100 అయింది. 123. ఒకటనేది అంకెనే, ఒకటనేది అంకెనే. అది ఏ పొజిషన్లో ఉంటే దాని వాల్యూ పెరుగుతుంది. సపోజ్గా మీ ఇంట్లో నాన్న మీకు నాన్న, కానీ ఆయన ఒక ఐఏఎస్ ఆఫీసర్ అయి కుర్చీలో కూర్చుంటే ఆ కుర్చీ, రైట్, ఆ కుర్చీ వల్ల ఆయనకు బలం పెరుగుతుంది. సపోజ్ ఇంకా చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలంటే అరిస్టాటిల్ చెప్పిన ఎగ్జాంపుల్, సపోజ్గా 0 ఉంది. 0 అనేది వాల్యూ లేని నెంబర్, ఏమీ లేదు అనడానికి 0 అంటాం. ఆ 0 తీసుకొని ఒక డిజిట్కి రైట్ సైడ్ పెడితే దీని వాల్యూ పెరిగింది 10.
ఆ 0 తీసుకొని రైట్ 2 సున్నాలు తీసుకొని డిజిట్కి రైట్ సైడ్ పెరిగితే ఈ అంకె యొక్క వాల్యూ పెరిగింది. 0 అనేది ఇంకో అంకె యొక్క వాల్యూ పెంచడానికి రైట్ సైడ్లో పెట్టాలి. 0కి వాల్యూ లేదు. వాల్యూ లేని ఒక నంబర్ ఇంకో నంబర్ అంకె యొక్క వాల్యూ పెంచుతుంది. ఎప్పుడు? దానికి రైట్ సైడ్ వచ్చినప్పుడు. ఇది అరిస్టాటిల్ యొక్క, అరిస్టాటిల్, ప్లాటో. ఈ ప్లాటో వీళ్ళందరూ ఏం చేసేవాళ్ళు? కొన్ని సంవత్సరాల క్రితము మనకు జనరల్గా ఎంటర్టైన్మెంట్ కోసం మనము సినిమాలకు వెళ్తాము, లేకుంటే పార్క్ వెళ్తాము, లేకుంటే KFC, మెక్డానల్డ్స్కి వెళ్తాము. కానీ ఒకప్పుడు కొన్ని వందల సంవత్సరాల క్రితము ప్లాటో అనే ఒక ఇంటలెక్చువల్ పర్సన్ ఎవరైనా వచ్చి అతన్ని క్వశ్చన్లు అడగొచ్చు, ఆ క్వశ్చన్లకు ఇంటెలిజెంట్గా ఆన్సర్ చేస్తారు. అది ఒక సోర్స్ ఆఫ్ ఎంటర్టైన్మెంట్ కూడా అయింది. ప్లాటో అనే ఒక పర్సన్ అనలైజ్ చేసే విధానాన్ని వినడానికి డబ్బులు పే చేసి వచ్చేవాళ్ళు. మనం ఒక కన్సర్ట్ వినడానికి, ఒక సింగింగ్ వినడానికి ఎట్లయినా వెళ్తామో, ఒక మనిషి యొక్క తెలివి యొక్క మాటలు వినడానికి ప్లాటో, అరిస్టాటిల్ వీళ్ళందరూ కూడా గొప్ప విద్యావేత్తలు. నవ్వు ఇక్కడికి వద్దాం సార్. 123, ఒకటనేది 100వ ప్లేస్లో ఉంది, దాని వాల్యూ ఎంత? 100. 2 అనేది 10వ ప్లేస్లో ఉంది, దాని వాల్యూ ఎంత? 20. ప్లేస్ వాల్యూ డెఫినేషన్ అర్థమైంది కదా. 3 అనేది అంకెనే, కానీ 3 10వ ప్లేస్లో ఉంటే దాని వాల్యూ 30 అయింది. 2 అనేది అంకెనే, ఒక నంబర్లో 2 10వ ప్లేస్లో ఉంటే దాని వాల్యూ ఎంత అయింది? 20 అయింది. చాలా జాగ్రత్తగా వినండి సార్, చాలా జాగ్రత్తగా వినండి. ఇప్పుడు నేను ఫస్ట్ అరగంట చెప్పేది మీకు ఏ స్కూల్లో కూడా దొరకదు సార్. నేను లెక్కలు అర్థం చేసుకున్న విధానంతో నేను మీకు క్లాస్ చెప్తున్నాను. ఎవరో వీడియోలు ఏదో వినే విధానం కాదు. నేను కూర్చొని రాత్రి ఈ సబ్జెక్ట్ని నేనెట్లా అర్థం చేసుకున్నానో అది మీకు చెప్తున్నాను. ఇది మీకు అర్థమైంది కదా సార్? 37 123. నా ఇక్కడ చూడండి సార్, సపోజ్గా నేను ఈ ప్రాబ్లం చెయ్యాలి. 37 మైనస్ 19 చెయ్యాలి. 37 మైనస్ 19, ఇదే ఎగ్జాంపుల్, రైట్? ఫస్ట్ ఒక స్టూడెంట్, ఒక థర్డ్ క్లాస్ చదివిన స్టూడెంట్, అన్న అనిల్ సార్ నాకు అసలు ఇదేం అర్థం కావట్లేదు Subtraction. వాడికి అర్థమయ్యే విధంగా చెప్పకపోతే వాడు ఒక స్టేజ్లో మ్యాథ్స్ అనేది వాడికి హేటెడ్ సబ్జెక్ట్ అవుతుంది. 37 మైనస్ 19, క్యారీ లేదు, ఏమీ లేదు. ఒక్కసారి ఇక్కడ చూడండి సార్, వాడికి నేను సింప్లెస్ట్ వేలో చెప్పాను, ఏం చెయ్యకు. 7 మైనస్ 9, 7 మైనస్ 9 ఎంత? -2. 7 9 నుంచి వెళ్ళాలి, -2. Are you all with me? 3 minus 1 ఎంత? 2. 3 మైనస్ 1 ఎంత? 2. ఇది మీకు అర్థమైందా సార్? మళ్ళీ చెప్తున్నాను, 7 మైనస్ 9 ఎంత? 7 9 నుంచి వెళ్ళిపోతే రైట్ ఎంత? 2. 9 అనేది పెద్ద నంబర్, దాని ముందు మైనస్ ఉంది, -2. 3 మైనస్ 1 ఎంత? 2. ఇక్కడ దాకా వచ్చింది కదా సార్. Now ఇది యూనిట్స్ ప్లేస్, ఇది టెన్స్ ప్లేస్. టెన్స్ ప్లేస్లో 2 ఉంటే దాని వాల్యూ ఎంత అవుతుంది? 20. 20 నుంచి 2 సబ్ట్రాక్ట్ చేయాలి. ఆన్సర్ ఎంత? 18. అందరికీ అర్థమైందా సార్? ఒక సబ్ట్రాక్షన్ని అర్థం చేసుకునే విధానము. 20 నుంచి 2 సబ్ట్రాక్ట్ చేస్తే వచ్చే ఆన్సర్ ఎంత? 18. 7 9 నుంచి సబ్ట్రాక్ట్ చేస్తే వచ్చేది ఎంత? -2. 3 - 1 ఎంత? 2. 2 అనేది 10వ ప్లేస్లో ఉంది. సో 2 వాల్యూ ఎంత అయింది? 20. 20 - 2 ఎంత? 18. 178 - 89 -89. చాలా జాగ్రత్తగా వినండి సార్, మీరు ఎంత సింపుల్గా అంటే అంత సింపుల్గా అర్థం చేసుకుంటారు. 8 9 నుంచి తీసేస్తున్నా, 8 9 నుంచి తీసేస్తే వాల్యూ ఎంత అవుతుంది? -1. ఉన్నారా సార్ అందరూ? 7 8 నుంచి తీసేస్తే వాల్యూ ఎంత అవుతుంది? -1. ఇక్కడ 1. ఇదేమో యూనిట్స్ ప్లేస్, ఇదేమో టెన్స్ ప్లేస్, ఇదేమో హండ్రెడ్స్ ప్లేస్. 1 యొక్క 100వ ప్లేస్ ఏమవుతుంది? 100. -1 యొక్క ప్లేస్ వాల్యూ ఏమవుతుంది? -10, -1, -1. సో 100 - 11 ఎంత అయింది? ఇది 89. 89. అందరికీ అర్థమైందా సార్? అర్థమవుతే ఎస్ అని చెప్పి టైప్ చేయండి. దీనికంటే సింప్లెస్ట్ ఫామ్లో నేను ఇంకా సబ్ట్రాక్షన్ని చెప్పలేను. మీకు ప్లేస్ వాల్యూ సార్ నేను ఎందుకు చదువుతున్నాను సార్ అనేది మీకు అర్థం కాకపోతే చాలా స్ట్రగుల్ అవుతారు. 342 - 187. ఏ సబ్ట్రాక్షన్ అన్నా చాలా సులువుగా మీకు అర్థమవుతుంది. 342 - 187. 2 7 నుంచి తీసేస్తున్నాను. 2 - 7 -5. 4 8 నుంచి తీసేస్తున్నాను, -4. 3 1 నుంచి తీసేస్తున్నాను, 2. Units place, tens place, hundreds place. 2 100వ ప్లేస్లో ఉంటే ఇది 200. -4 10వ ప్లేస్లో ఉంది, -40, -5. 160 -5, 155, 155. అనిల్ నాయర్ అర్థం చేసుకున్న సబ్ట్రాక్షన్ కాన్సెప్ట్, రైట్? దీంట్లో ఎక్కడ కూడా క్యారీ లేదు, ఏమీ లేదు. మ్యాథమెటిక్స్ని అత్యంత సులువైన విధానంలో చెప్పడానికి నేను చేసే ఒక చిన్న కృషి. 342 - 187, 2 - 7. ఎన్ని డిజిట్స్ అన్నా తీసుకోండి సార్. 9 3 4 7 19347 minus 7899. ఏదైనా మీకు ఆన్సర్ వస్తుంది. 7 minus 9 minus 2, 4 minus 9 minus 5, 3 minus 9, 9 minus 7 2 1. Units, tens, hundreds, thousand, 10,000. ఇది 1 into 10,000. ఎందుకు సార్ ప్లేస్ వాల్యూ చూడాలి? 2 into 1000 minus 500 minus 50 minus 2. Is the concept clear? Right? నా పిల్లలైనా ఏ పిల్లలైనా మ్యాథ్స్ యొక్క బ్యూటీ అర్థం చేసుకోవాలి సార్ మీరు.